జై శ్రీరామ్ శ్రీ భక్త ఆంజనేయ స్వామివారి నలభైవ వార్షికోత్సవం రెండు రోజులు కార్యక్రమాలు అభిషేకం, విష్ణు సహస్ర పారాయణం, విశ్వక్షేణ ఆరాధన, పుణ్యహవచనం, రక్షబంధనం, ఒకటి సున్నా ఎనిమిది కలశ స్థాపన, నాంది అవసములు, తీర్థగోష్ఠి, ఆంజనేయ స్వామివారికి నూట ఎనిమిది కలశాభిషేకం, రుద్రాభిషేకం, హోమం, నంది ప్రతిష్ఠ, సీతారామచంద్ర స్వామివారి కళ్యాణం, పూర్ణాహుతి, మహా ఆశీర్వచనం, తీర్థ ప్రసాదం, అన్నదానం. ఈ రెండు రోజులు కార్యక్రమాలు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అర్చకులు, ఆలయ కమిటీ, యూత్ కమిటీ పేర్లు మధుకర్ రెడ్డి, శ్రీనివాస్, విజయానంద, రవీందర్, రాణి శారద, సావిత్రి అందరూ పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం జరిగింది.
ఆంజనేయ స్వామి దేవాలయం వావిలాలపల్లె అంటే గుండు హనుమాన్ అని అందరికీ ప్రశస్తి. ఈ దేవాలయంలో నిన్న మరియు ఈరోజు అంటే ఇరవయో తారీఖు మంగళవారం మరియు బుధవారం రెండు రోజులలో ఆలయ నలభైవ వార్షికోత్సవం నిర్వహించుకోవడం జరిగింది. మరి ఆ కార్యక్రమాలలో భాగంగా మంగళవారం రోజు ఉదయం రుద్రాభిషేకం శివునికి, అదేవిధంగా మరి సాయంకాలం అంకురార్పణ, మరి బుధవారం రోజు ఉదయం నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి, ఆంజనేయ స్వామివారికి అభిషేకాలు నిర్వహించుకోవడం జరిగింది. ఆ తదుపరి యాగశాల యందు హోమాన్ని నిర్వహించుకొని హోమం అనంతరం మరి స్వామివారికి సం ఎదురుగా ఉన్న ఆ శివాలయానికి ఎదురుగా ఉన్నటువంటి నందీశ్వరుడు కొంచెం జీర్ణోద్ధరణ చేసి కొత్త నంది విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయంలో రాములవారి కళ్యాణం కూడా నిర్వహించుకొని మరి వచ్చిన భక్తులందరికీ కూడా అన్న ప్రసాదం వితరణ చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఈ కార్యక్రమంలో చా చాలామంది భక్తులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్క భక్తునికి, అలాగే ఆలయ కమిటీ సభ్యులకు, అర్చక స్వాములకు మరియు ఇతర ప్రతి సహకరించిన ప్రతి వ్యక్తికి కూడా మరి ప్రభుత్వ డిపార్ట్మెంట్స్ కానీ అందరికీ కూడా ఆలయ అభివృద్ధి కమిటీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
బట్టలు వచ్చిన భక్తులు ఎవరికైనా సిద్ధరూపంలో పెడుతున్నారు. అలా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. అలాంటి స్వామి మనకు శిష్యులుగా ఆ కళ్యాణ మహోత్సవంలో ద్వితీయ విద్యోపేతం భావించుకొని కన్యాదానాన్ని ఉపక్రమిస్తున్నారు.
ఈ కన్యాదాన మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో, ఎవరైతే ఈ మంత్రాన్ని శ్రవణం చేస్తారో, ఎవరైతే మంత్రాన్ని అంటారో ఆ అనడం వల్ల వారికి విశేషమైనటువంటి పుణ్యము.
నారాయణ శ్రీమతి రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
ప్రియ భగవద్బంధువులందరికీ, భక్తులందరికీ శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో
భగవద్భక్తులకి భక్తాంజనేయ స్వామి వారి యొక్క నలభై వార్షికోత్సవము కనుల పండుగ జరిగినది. ఈరోజు స్వామివారి యొక్క నలభై సంవత్సరాల వార్షికోత్సవ సందర్భంగా మన ఆలయంలో నిన్న సాయంత్రం ఆరు గంటల నుంచి అంకురార్పణ కార్యక్రమము, రక్షాబంధనము జరిగినది. ఈరోజు ఉదయం నూట ఎనిమిది కలశాలతోటి ఆంజనేయ స్వామికి అభిషేకము, తర్వాత రామ హోమము, తర్వాత నంది ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. ఈరోజు రామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం కూడా జరిగింది. కావున అందరు కూడా పాల్గొన్నారు. చాలా ఆనందోత్సాహాలతో ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొన్నారు. స్వామివారి యొక్క అనుగ్రహాలు అందరి భక్తులకు ఉండాలని మనసా వాచా కర్మణా కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై గోవింద. సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
గజానన గుడిజన పూజిత గజానన, ముందు పూజలు గజానన, పూలు తెస్తిమి గజానన, నీ పూజలు చేస్తిమి గజానన, అశంభు కుమార గజానన, సంకటనాశక గజానన, గజానన ఓం గజానన, గజానన ప్రభు గజవదన. తొండము దేవర గజానన, తండ్రిగా కొలుతుము గజానన, పార్వతి కుమార గజానన, సంకటనాశక గజానన, సకల విద్యలకు గజానన, విద్యార్థులకు గజానన, శ్రీకారంబు గజానన, ఇచ్చుచుంటివి గజానన, గజానన ఓం గజానన, గజానన ప్రభు గజవదన, గజానన ఓం గజానన.
జగతిన నీవు బుద్ధి చూడవై వెలిసావయ్యా, జగతిన నీవు బుద్ధి సూర్యవై వెలిసావయ్యా, ఆ జగతిన నీవు బుద్ధి కారకుడై వెలిసావయ్యా, జగతిన నీవు బుద్ధి కారకుడై వెలిసా. రూపము చూచిన జన్మ ధన్యమో రామా, రామ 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 ఆంజనేయనే ఆంజనేయనే అంజని తనయ ఆంజనేయనే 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 అంజని తనయ ఆంజనేయనే అంజని తనయ ఆంజనేయనే వాయు కుమార ఆంజనేయనే కుమార ఆంజనేయనే ఆ వాయు కుమార ఆంజనేయనే వాయు కుమార ఆంజనేయనే భారతి బంధన.
Yeah.